थैंक <ihaz> यू <violin Legislacy> गौस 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 नाउ उम्लेटा गोज इनपुट नाउ नाउ बेडा गोज थ्यांक यू गोज

ఏదన్నా క్రిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన ఎంతో సలహా తీసుకుంటా అంటే ముస్లిం సోదరులతో వాళ్ళకు వాళ్ళతో కూడా మాట్లాడి మనం ఈ మార్గం మంచి మార్గాన్ని తీసుకొని పోయకపోదామని చెప్పిన మంచి మిత్రుడు నాకు మునాగారు మరి ఈరోజు యాక్టివ్గా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ రోల్ తీసుకొని మరి కౌన్సిలర్గా ఉండబడిన మహమ్మద్ గౌస్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ హృదయపూర్వకంగా మేమందరం ఆయన పార్టీలోకి స్వాగతిస్తూ ఆయన భవిష్యత్తును మా చేతుల్లో పెడుతున్నాడు ఆయన భవిష్యత్తును తప్పకుండా మేము తీర్చిదిద్దుతాము మంచి కౌన్సిలర్గా కూడా ఉండేటట్టు మా యొక్క సలహా సహాయాలు సహకారాలు అభివృద్ధి విషయంలో అన్ని రకాల మేము ఆయనకు సహకరిస్తాము మరి మహమ్మద్ స్వర్గీయ మహమ్మద్ గారు నాకు మంచి మిత్రుడు దాదాపు నేను ఆయన ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయాలలో ప్రయాణం చేసినాను ఎప్పుడు కూడా ఆయన అవసరం వచ్చేటప్పుడు సలహాలు తీసుకుంటే ఆ సలహాలు అందరితో మీ అందరితో మాట్లాడి సలహాలు నాకు ఇచ్చేవాడు ఆ సలహాల ప్రకారం మేము ముందుకు పోయే మంచి మట్టి మంచి మిత్రుడు మరి దురదృష్టం కొద్ది ఆయన స్వర్గీయులైనారు మరి ఆయన కొడుకు ముహమ్మద్ గౌస్ను కూడా మేము తీర్చిదిద్దే రాజకీయాలలో ఆయన ఆయనంటూ ఒక రాజకీయాల్లో నిలబెట్టాలనే ఒక ఆలోచనతో నేను స్వయంగా ఆయనతో కలిసి మాట్లాడకపోయినప్పటి నుంచి ఫోన్లలో చెప్తా ఉండేవాడిని గౌస్ గౌస్ను పొరపాటు చేయద్దు సక్రమైన పద్ధతిలో ఈ పొద్దుటూరు నలభై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఎలాంటి తప్పు చేయకుండా ఎవరు కూడా చేయలేదు చూపకుండా రాజకీయ జీవితాన్ని గడిపి ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ చంద్రబాబు నాయుడు గారు పొద్దుటూరు నియోజకవర్గానికి కేటాయించినారంటే మీ అందరి యొక్క దయ ందరి యొక్క ఆశీర్వాదం ప్రొద్దుటూరు ప్రజల ఆశీర్వాదంతోనే ఎన్ని సర్వేలు చేసినా కూడా అన్ని సర్వేలలో కూడా నా పేరే డెబ్బై రెండు పర్సెంట్ సర్వేలలో వస్తూ ఉంది మరి మీ ఫోన్లలో సెల్ ఫోన్లలో వచ్చే అన్నిటిలో కూడా డెబ్బై రెండు డెబ్బై మూడు పర్సెంట్ వస్తూ ఉంది కానీ ఈరోజు నాకు టికెట్ ఇచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ మీద టికెట్ ఇచ్చి పోటీ చేయమని చెప్పింది ప్రొద్దుటూరు ప్రజలు ఏ ఒక్క లీడరు నాకు వెనకలేడు నేను ఒకే ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్లో కలిసి సార్ మాకు రాజకీయాలలో మళ్ళా కంటిన్యూ అయ్యేదానికి అవకాశం లేని చెప్పి ముఖే ఇచ్చి నేను మా కొడుకు ఒకసారి కలిసి వచ్చినాము తర్వాత ఆర్లగడ్డ మీటింగ్కి వచ్చి ఒకసారి కలిసి కమలాపురం మీటింగ్కి వచ్చి ఒకసారి కలిసినాం నేను ఎప్పుడు మళ్ళీ పైరు విలు చేయలేదు ఆయన కోసం మళ్ళీ మళ్ళీ తిరగడం లేదు మాట్లాడలేదు రాజకీయాలలో ఎవరైతే బలవంతుడు ఉంటాడో ఆ ఏరియాలో గెలవగలుగుతాడో వారికి టికెట్ ఇస్తారనే నాకు సంపూర్ణ నమ్మకం ఆ నమ్మకమే ఈరోజు ప్రజలందరూ కలిసి వరదరాజు రెడ్డి గారు అయితేనే మాకు ప్రొద్దుటూరులో బాగుంటుందని అన్ని సర్వేలలో కూడా డెబ్బై రెండు పర్సెంట్ సర్వే వచ్చిన కారణంగా నాకు కేటాయించడం జరిగింది ఈ టికెట్ పొద్దుటూరు టికెట్ నాకు ఇచ్చేదానికి అంత పొద్దుటూరు ప్రజలు తప్పక ఏ సిఫారసు ఎవరు లేదు కాబట్టి దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని మీరందరికీ మన మహమ్మద్ గౌస్ గారిని గతంలో ఎట్లా మీరు ఆశీర్వాదాలు అందించినారో అదే మాదిరిగా ఆశీర్వాదాలు అందించి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా పార్టీలోకి మహమ్మద్ వస్తూ అభివాది మేడం కాబట్టి ఇటువంటి దుర్మార్గం పరిపాలన పోవాలంటే మనమందరం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసి మన పొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించి మనము రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడేదానికి మనం అందరము కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ భవిష్యత్తులో మీ అందరి సమక్షంలో నేను మాట్ చేస్తున్నాను మహమ్మద్ గౌస్ గారు ఎప్పుడు కూడా ఆయనకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఆయన సమస్యలు ఏమున్నా ఆయన వెంట ఉండి వెన్నంటే మేము అనుకుంటాం అందరికీ నమస్కారం